జీఎస్టీ సంస్కరణలపై 22వ తేదీ జీఎస్టీ 2.0 పేరుతో ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. విశాఖలో జనరల్ జీఎస్టీ ఫార్మాపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చిన ప్రధాని నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు కృతజ్ఞతలు తెలిపారు. దసరా పండుగ కానుకగా జీఎస్టీలో మార్పులు తీసుకొచ్చి గొప్ప బహుమానం ప్రకటించారని ఆనందం వ్యక్తం చేశారు. పన్నుల భారం తగ్గటం వలన ప్రజలలో కొనుగోలు శక్తి పెరుగుతుందని అన్నారు. జీఎస్టీ నూతన సంస్కరణల వల్ల పాల ఉత్పత్తుల ధరలు తగ్గడంతో పాటు రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఆత్మనిర్భర భారత్ లక్ష్యంగా జీఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చారని తెలిపారు.
రావటం ఏదైతుందో నిజంగానే ఒక గొప్ప వరం, అందరికీ ఒక గొప్ప బహుమానం. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాన్ని అంతే అందిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా, మిగతా రాష్ట్రాలన్నీ ఒప్పించే విధంగా జీఎస్టీ కౌన్సిల్లో మన పయ్యావుల కేశవ్ గారి నేపథ్యం, అలాగే నిన్న ప్రారంభమైన శాసనసభలో శాసన మండలిలో ఏకగ్రీవ తీర్మానం ప్రకటించడం, అందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ, రాబో కాలంలో అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటే ప్రజలందరికీ చేరువయ్యే విధంగా, ప్రజలందరికీ తెలియజేసే విధంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు 22వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే విధంగా ప్రజలకి ఈ యొక్క జీఎస్టీ కారణంగా ఏ ఏ రంగాల్లో వాళ్ళకి లాభం చేకూరుతుందనే విషయం తెలియజేయటం, చిరు వ్యాపారస్తులు, మధ్యమ స్థాయి వ్యాపారస్తులకి, అన్ని రకాల వ్యాపారస్తులు కూడా వీటిలో కలిపి అన్ని అసోసియేషన్స్ కూడా వాళ్ళు తీర్మానాలు ప్రవేశపెట్టేటట్టు, ఆ విధంగా మొత్తం దేశంలోనే వ్యాపార రంగం, వ్యవసాయ రంగం, అలాగే కార్మిక కర్షక రంగం అంతా కూడా హర్షాతిరేకాలుగా ముందుకెళ్తున్న తీరు మనందరం కూడా దీపావళి దసరాకి కానుకలు ఇస్తాం. కానీ ముందే ఇచ్చిన విధంగా ఈ యొక్క ప్రారంభమైంది. నవరాత్రుల సందర్భంగా రేపు సెప్టెంబర్ 22న జీఎస్టీ 2.0 ప్రారంభం కాబోతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క అనేక రకాల విషయాలపైన అవగాహన రావాలి. తగ్గుతుంది, దేంట్లో తగ్గుతుంది, ఏ విధంగా మన పైన భారాలు పెట్టబోతున్నారు, ఏ విధంగా ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన వ్యవస్థను ఏ విధంగా మార్చిపోయారు, ఏ విధంగా మన రిపో యొక్క పేమెంట్స్ ఏ విధంగా సరళీకృతం కాబోతున్నాయి, అలాగే మన పైన ఏవైతే రివర్స్ ట్యాక్స్ ఏదైతే టారిఫ్ సిస్టమ్ ఉందో దాని నుంచి బయటపడే విధంగా వ్యవస్థ ఏ విధంగా నిర్మాణం కాబోతుందంటే, ఇన్పుట్ ఏదైతే రా మెటీరియల్ ఉందో వాటికి ట్యాక్స్లు ఎక్కువ, ఫినిష్ ప్రోడక్ట్కి ట్యాక్స్ తక్కువ ఉండే విధానం ఉండే దాన్ని పక్కన పెట్టే విధంగా, అనేక రకాల రిటర్న్స్ ఫైల్ చేసేయడానికి ఉండే ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సరళీకృతం చేసి అతి సులువుగా వాళ్ళు రిటర్న్స్ ఫైల్ చేసే విధంగా, అలాగే ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించిన బెనిఫిట్ ఏదైతే ఉందో అది ప్రజలు పొందే విధంగా, అలాగే వ్యాపారస్తులు పొందే విధంగా అది కూడా సరళీకృతం చేయడం జరిగింది. అలాగే రిడ్రెసల్ కంప్లీట్గా మొత్తం ఈ వ్యవస్థ కేవలం 3 రోజుల్లోనే పూర్తయిపోయే విధంగా ఇంకొక ఆలోచన చేయటం, ఆ విధంగా కొత్త తరహా ఆలోచన పద్ధతి తీసుకురావటం, మరీ ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఈసారి దీంట్లో పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచి సరుకులు వస్తున్నాయి, ఎక్కడ అది ప్రాసెస్ అవుతుంది, ఎక్కడ అది ఫినిష్ ప్రోడక్ట్ అవుతుంది, ఎక్కడ ప్యాకేజ్ అవుతుంది, ఏ విధంగా 4 స్థాయిల్లో ఏ విధంగా వాటిపైన ట్యాక్సులు పడి ఆ ట్యాక్సులు రిటర్న్ అవుతుంది, ఆ రిటర్న్ మొత్తం వ్యవస్థ అంతా కూడా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎక్కడా లీక్ లేకుండా ఒక విధానాన్ని నిర్మాణం చేయడం, చివరికి ఫినిష్ ప్రోడక్ట్ అంటే కస్టమర్ ఆ యొక్క వస్తువుని తీసుకునే సందర్భంలో ఆయనకి ఆనందం కలిగించే విధంగా ప్రయత్నం చేయటం. గతంలో అంటే GST 2.0 ముందు ఏ రేట్లు, GST 2.0 తర్వాత ఏ రేట్లు అని అందరికీ అర్థమయ్యే విధంగా పట్టికలు వేసి అన్ని చోట్ల అమలు చేయాలని చెప్పి కేంద్రం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్న శాసన సభలో ఆ విధంగా ఏకగ్రీవ తీర్మానం చేసి అన్ని చోట్ల ఈ పట్టికలు పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా దీని వల్ల ఏ ఏ వర్గాలకి లాభం పొందుతున్నాం, ఏ ఏ వస్తువులపైన వాళ్ళ సుంకాలు తగ్గుతున్నాయి, ట్యాక్స్లు తగ్గుతున్నాయి అనే విషయాన్ని తప్పనిసరిగా ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఆల్రెడీ మన నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అది దేశానికి సంబంధించిన ఆర్థిక సంబంధించిన అంశం, కానీ ప్రజెంట్ ఈ యొక్క ప్రజెంటేషన్ కేవలం GST ద్వారా ఏ వర్గాలకి ఎంత తగ్గుతుంది అనే విషయం తెలియజేయడానికి చిన్న ప్రజెంటేషన్ మీ అందరికీ.